మరియు గౌరవ పెద్దలు అందరికీ, మరి ఈ యొక్క బుక్కులు రాసే ఎగ్జామ్కి చాలా యూజ్ అవుతుంది. సో 15 డేస్కి అడగవచ్చు క్లాసులు పెట్టియాలని. మీరు టెట్లో 150, సో బాగా యూజ్ అవుతుంది మీకు మెటీరియల్ వల్ల కూడా. సో ఈ మెటీరియల్ మీరు అడిగినందుకు కూడా జరిగింది. సారు వెంటనే అన్నిటికీ స్పందించి దీని విషయంలో మీరు ఇంకెవరైనా ఏదైనా ఒక 2 మినిట్స్, ఎక్కువ సమయం లేదు సార్కు, ఒక 2 మినిట్స్ ఎవరైనా వచ్చి కూడా కోచింగ్ గురించి ఏదైనా ఉంటే మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఒక 2 మినిట్స్ మైక్ ఉన్నదని.
సార్, ఒక 2 నిమిషాలు సార్, ప్లీజ్.
సార్.
Jilekha Begum. Sheela. D Aruna. K Nasreen. J Mounika. G Anuradha. Hanifa. B Radha. A Mahendra. T Venkatamma. N Priyanka. I Sujatha Vimala. G Ashwini. K Magendramma. M Alivelamma. G Aishwarya. K Srilatha. M Sivajyothi. V S Deepa. M Krishnaveni. B Srilatha. Maleswari. B Kavitha Kumari. K Archana. B Yadamma. K Bharathi. Keshamma. Umadevi. N Rajalakshmi.
M Indira, K Roja, K Sivajyothi, G Sandhya, G Neeraja, G Sivakumar, S Nandini, T B Sushmimala, Arunasri K Begum Kumari, P Sri, D Lalit, M Maheshaba, Kavali Gayatri.
Mahabub Nagar MLA sir గారికి మరియు సభను అలంకరించిన పెద్దలందరి గారికి నమస్కారములు. మా అధ్యాపకుల గారికి అండ్ నాతోటి విద్యార్థినులందరికీ కూడా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే సార్ గారు ఈ మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసి, అలాగే మనకు ఎటువంటి లోటు లేకుండా సౌకర్యాలు, అన్ని రకాల సౌకర్యాలను అందించినందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్ గారికి. ఇంకొకటి, మేము ఇందాక ప్రైవేట్లో కూడా తీసుకున్నాము, ప్రగతి కోచింగ్ సెంటర్లో తీసుకున్నాము. కానీ ఇంతగా అంటే గవర్నమెంట్లో ఎలా ఇస్తారో అనే దానికన్నా ఇంకా ప్రైవేట్ కన్నా బాగా చెప్పించారు. ఫ్యాకల్టీ కూడా చాలా మంచిగా చెప్తున్నారు మాకు. సార్ గారికి ఈ టెట్ అయిపోయిన తర్వాత ఉడకంగా మళ్ళీ మాకు మంచి మార్క్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మాకు డిఎస్సి కూడా కోచింగ్ సెంటర్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే thank you so much sir ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
నాతోటి విద్యార్థిని విద్యార్థులకు మరి ఇక్కడ వచ్చినటువంటి ఫ్యాకల్టీకి నా యొక్క నమస్కారములు. మరి దాదాపు ఈ కోచింగ్ ఏప్రిల్ 16 నుంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన విషయంలో చాలా అద్భుతంగా వేరే ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు ధీటుగా పనిచేస్తూ ఉంది. మరి ఈ విధంగా మాకు ఈ కోచింగ్ అందించినందుకు ప్రత్యేక ధన్యవాదం తెలుపుతూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
గట్టిగా మాట్లాడాలి madam.
First of all MLA సార్కి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా అంటే చదువు విషయంలో ఏ ఎమ్మెల్యే కూడా ఇంత ప్రోత్సాహాన్ని ఇప్పటి వరకు ఒకరిని డామినేట్ చేయడం అనేది కాదు, కానీ ఇప్పటి వరకు ఈ విధంగా మాకు ఎవరు కూడా అందించలేదు. స్పెషల్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి మాకు మంచి విద్యా బోధన జరుపుతూ ఉన్నారు. మరి అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే విద్యను అందిస్తే మాత్రం జీవితాంతం మేము మర్చిపోలేం. ఎందుకంటే ఏదైనా ఇస్తే మాత్రం అది కొన్ని రోజులకు తరిగిపోతుందేమో, కానీ తరిగిపోని ఆస్తిని మన ఎమ్మెల్యే గారు మనకి ఇస్తున్నారు. ఈ విషయంలో నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంత మంచి ఫ్యాకల్టీని ఇచ్చినందుకు కూడా ఫ్యాకల్టీ వాళ్ళకు, చెప్తున్న వారికి కూడా, టీచ్ చేస్తున్న వారికి హృదయపూర్వక వందనాలు. సరే, ఇలాగే డిఎస్సి కూడా మాకు ఇలాగే ఫ్యాకల్టీని పెట్టి మంచిగా మాకు అందిస్తారని నమ్ముచూ ఉన్నాము. మేము కూడా మీ కృతజ్ఞతలు తెలియజేయచ్చు. మా సహశక్తుల మేము కూడా కష్టపడి విజయాన్ని సాధించి మీ కృతజ్ఞతను మేము తీర్చుకుంటామని భరోసాను కల్పిస్తూ ఈ చిన్ని మాటల్ని ముగిస్తున్నాం.
అందరికీ నా నమస్సుమాంజలు sir. Welcome sir. First of all, thank you very much sir. ఇంత మంచి స్టాఫ్ కూడా మాకు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. మాకు టీచింగ్ చేసిన స్టాఫ్ మొత్తం చాలా అంటే చాలా బాగా చెప్పారు. అర్థం కాని పదాలను కూడా అర్థవంతమయ్యే రీతిలో చెప్పారు మాకు. అదొకటి చాలా హ్యాపీగా ఉంది. స్మాల్ రిక్వెస్ట్ సార్, మాకు డిఎస్సికి కూడా పెట్టిస్తారని అనుకుంటున్నాము. అండ్ మా వాళ్ళందరి తరపు నుంచి thank you చెప్తున్నాను సార్ నేను. Thank you very much sir. Thank you.